హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా మీరు ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks. ఈరోజు మనకి ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఫైనల్కి మీకు జస్ట్ ప్రీవియస్ వీడియోలోనే చెప్పాను. మనకి ఫస్ట్ అంటే ఆగస్ట్ 1 నుంచి 5th లోపు వరకు మనకి మెయిన్కి ఫైనల్కి అంటే రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయని చెప్పాను. ఈరోజు 1వ తారీఖు మనకి ఫైనల్కి కూడా వచ్చింది. అయితే ఇనీషియల్కి ఫైనల్కి ఇప్పుడు మళ్ళీ మనం ఎలా చెక్ చేసుకోవాలంటే అఫీషియల్ ఏపీడిఎస్సి దాంట్లోకి మనం సైట్లోకి వెళ్తాము. సైట్లో వెళ్ళగానే మనం అక్కడ స్క్రోల్ చేస్తే కిందన ఫైనల్ కీ అని చెప్పి రాసి ఉంటుంది. ఆ ఫైనల్ కీ దగ్గర మనం క్లిక్ చేస్తే మొత్తం డిఫరెంట్ సెషన్స్ అన్నింటినీ కూడా మీకు డేట్స్ వైజ్గా షిఫ్ట్స్ వైజ్గా పైన పక్కన కీ అని ఇస్తారు. ఒక దగ్గర ఇనీషియల్ కీ అని ఉంటుంది, పక్కనే ఈ పక్కన ఫైనల్ కీ అని ఉంటుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇనీషియల్ కీ అనేది ఇంకా ఓపెన్ అవ్వదు. ఎందుకంటే మనకి స్టార్టింగ్ ఇచ్చిన ఇనీషియల్ కీ పైన మనం ఎన్నో అబ్జెక్షన్స్ పెట్టాం. అబ్జెక్షన్స్ గాను మళ్ళీ వాళ్ళు రెక్టిఫై చేసి ఫైనల్ కీ అనే దాన్ని మనకి ఇచ్చారనమాట. ఈ ఫైనల్ కీ అనే దాన్ని మనకి ఇప్పుడు వీటిని మనం క్లిక్ చేస్తే ఫైనల్ కీ వచ్చేస్తుంది. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ అయిన తర్వాత అక్కడ ఎక్కడ అంటే మనకి ఓన్లీ క్వశ్చన్ పేపర్ కనిపించినప్పుడు మనం ఇంతకుముందు డౌన్లోడ్ చేసుకున్న పేపర్ని చూసుకొని మనం ఏవైతే అబ్జెక్షన్స్ పెట్టుకున్నామో వాటిని ఆ క్వశ్చన్, నెక్స్ట్ ఆ ఆన్సర్, నెక్స్ట్ ఇందులో మనకు ఆల్రెడీ ఫైనల్ కీలో మనకి రిలీజ్ చేసిన ఆ ఆన్సర్ షీట్ చూసుకుంటూ ఎక్కడెక్కడ మనకి యాడ్ అయ్యే మార్క్స్ అని, లేదంటే మొత్తం అన్ని క్వశ్చన్లు మనకు ఒప్పుకుంటే మళ్ళీ 160 క్వశ్చన్లు కూడా ఈ ఫైనల్ కీకి మనం పెట్టుకున్న మన దగ్గర రెస్పాన్స్ షీట్ ఉంది కదా, దానికి టాలీ అవుతుందో లేదో చూసుకొని ఒకసారి వెరిఫై చేసుకుంటారు. ఖచ్చితంగా నేను చూసిన మట్టుకైతే కొన్ని క్వశ్చన్స్ ఏవైతే అబ్జెక్షన్స్ రైజ్ చేస్తారో చాలా వరకు యాడ్ అయ్యాయి. I hope నేను అనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా అట్లీస్ట్ 1.5 మార్క్ అయినా సరే యాడ్ అవుతుంది. ఇదైతే పక్క నేను చెప్తున్నాను. 1, 1.5, 2, 2.5 ఎన్ని మార్క్స్ అయినా సరే మనకి ఈ ఫైనల్ కీలో ఎలా లేదన్నా 1, 1.5 మార్క్స్ యాడ్ అవుతున్నాయి. అలాగే మనం చూసుకుంటే ఫైనల్ రిజల్ట్లో అది నార్మలైజేషన్ ప్రక్రియలో 2 to 3 marks కూడా యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఎలా లేదన్నా సరే 4 to 5 marks previous వీడియోలో చెప్పాను, అలాగే యాడ్ అవుతుంది. I hope ప్రతి ఒక్కరు కూడా మంచి రిజల్ట్ వస్తుంది. అందరూ కూడా ఎటువంటి ఫియర్ లేకుండా మన జీవితం మనం ప్రయత్నించాం, మన ప్రయత్నం మనం చేసాము, ఫలితం అనేది నిజానికి భగవంతునికి వదిలేయాలి. అందరూ కూడా మంచి లైఫ్ సెట్ అవుతుంది అనేసి అందరికీ ఈసారి మంచిగా జాబ్స్ వస్తాయని, మన కష్టానికి తగిన ఫలితం వస్తుందని రావాలని కూడా ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియో సమాప్తం. Thank you very much. జై హింద్.